హరి ఓం. ప్రియాత్మ స్వరూపుల, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, అమ్మవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయముల మధ్య, కర్నూలు జిల్లా. నేను ఇప్పుడు మీతో వర్తమాన మహాభారతం నుండి ఏడవ ఎపిసోడ్ని లో ఇరవై నాలుగు నిమిషాల నుండి ముప్పై ఆరు నిమిషాల వరకు ఉన్నటువంటి వీడియోని గూఢచర్య నేపథ్యంతో సామాజిక మానవ ప్రవర్తనావళి నేపథ్యంలోనూ వివరించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది పాండు విదురుల శపథాలు. ఇక తెర మీదికి సభలోకి పాండు విదురులు తెల్లని అభిషేక దుస్తులు ధరించి ప్రవేశిస్తారు. భీష్ముడు, రాజమాత, గాంధారి తల్లిదండ్రులు అందరూ ప్రసన్నంగా చూస్తూ ఉండగా ప్రమాణాలు, ప్రణామాలు, ప్రమాణాలు, పదవి స్వీకారాలు, ఆశీస్సులు హృదయంగా ఉంటాయి. చిన్న కొలనుకి ఇరువైపులా నడిచి పెద్దల దగ్గరకు వస్తారు. అదే ధృతరాష్ట్రుడైతే కొలను మధ్య అమర్చిన గుండ్రని నిర్మాణాల మీద దర్పంగా దూకుడుగా రావడం తర్వాత చూస్తాం. కృపాచార్యుడు విదురుడికి తిలకం దిద్దగా విదురుడు అంటాడు, నేను ఈ తిలకం సాక్షిగా నా బుద్ధి అందు న్యాయాన్ని నిలుపుకుంటాను. మహామంత్రికి ఉండవలసిన మొదటి లక్షణం కదా అది. అదే పాండు అయితే తిలకం దిగగానే నేను ఈ తిలకం స్థా సాక్షి నా బుద్ధి నా బుద్ధి అందు సమర్పణని స్థాపన చేసుకుంటాను అంటాడు. ఎందుకంటే సేనాపతి చేతిలో సర్వ సైన్యం ఉంటుంది. రాజుని పడగొట్టి తాను రాజు కావాలని కుట్ర పన్నితే ఎవ్వరూ ఆపలేరు. అందుకే రాజు పట్ల సమర్పణ భావ స్థాపన. అలాగే మంత్రిగా విదురుడు న్యాయాన్ని స్థాపన చేసుకుంటానంటాడు. తీర్థ జలం స్వీకరించేప్పుడు ఈ జలంతో పాటు సత్యాన్ని పానం చేస్తాను అంటాడు. పాండు సంయమనాన్ని పానం చేస్తాను అని అంటాడు. ఎందుకంటే సైన్యాధిపతి చేత సేనాబలం ఉంటుంది, అది ఉన్నవాడికి దుడుకుతనం ఉండకూడదు, బ్యాలెన్స్ ఉండాలి. అందుకు సంయమనాన్ని నేను స్వీకరిస్తున్నాను అంటాడు. ఇక మంత్రిగా విదురుడు తనకి తెల్లని వస్త్రం అలంకరించినప్పుడు దానికి తాను ధర్మాన్ని ధారణ చేస్తానంటే పాండుకి రక్తవర్ణ వస్త్రం ఇవ్వబడుతుంది. అది ఎందుకంటే సైన్యాధిపతి రక్తం చిందించి అయినా రాజ్యాన్ని రక్షించాలి, ధర్మాన్ని రక్షించాలి. ఆయన నేను ఈ రక్తవర్ణ వస్త్రం సాక్షిగా శౌర్యాన్ని ధారణ చేస్తున్నాను అని అంటాడు. ఇద్దరు యవ్వనంతో మిసమిసలాడుతూ పాండు విదురుడు ప్రసన్న వదనాలతో సమ్మోహనమైన చిరునవ్వులతో ప్రశాంతంగా ఎంతో హృదయం ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది సన్నివేశం.
వాళ్ళ హృదయ స్వచ్ఛతలాగే సహజంగా దాన్నే పెద్దలతో పాటు సభాసదులు కూడా ఆస్వాదిస్తూ ఉంటారు. ఇక విదురుడికి చక్కని తలపాగా, ఓ బంగారు ఆభరణం పొదిగి ఉన్నటువంటిది, ధర్మదండము ఇవ్వబడుతుంది. పాండుకి కిరీటము, కవచము, కత్తి అందించబడతాయి. విదురుడు ఎంతో హుందాగా ఈ స్వర్ణయుత ధర్మదండం సాక్షిగా తాను తన నుదిటిన హస్తినాపుర సార్వభౌమత్వాన్ని స్వీకరిస్తున్నాను అని అంటాడు. ఇక నా అనుబంధాలు, వ్యక్తిగత స్నేహాలు మంత్రి కోణంలో అముఖ్యం. నేను సదా సర్వదా ధర్మబద్ధుణ్ణి. నాకిది సదా నిర్భయంగా నా కర్తవ్య నిర్వహణకు నాకు ప్రేరణ ఇస్తుంది ఈ దండం అని అంటాడు. పాండు తాను కవచంలా ప్రజలకు రక్షణనిస్తానని, ఆ కత్తిలాగే యుద్ధాలలో శత్రువుల కంటే పదునుగా ఉంటానని అంటాడు. అర్థవంతమైన ప్రతిజ్ఞలవి. ఏదో పడికట్టు పదాలుతో ప్రమాణ స్వీకారం కాక హృదయం నుండి వచ్చిన ఆ హృదయగత భావాలతో కలిగినటువంటి ప్రతిజ్ఞ ప్రతిజ్ఞలవి. ఇక ప్రజలెంతో ఉత్సాహంతో జేజేలు పలుకుతూ ఉంటారు. ఎల్లెడలా ప్రసన్నత, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది సభలో. అలాంటి సభలోకి ధృతరాష్ట్రుడి ప్రవేశం దేహ భాషలో సైతం ఉలికే అతిశయం, అహంకారము, దర్పము, దూకుడు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అలాగే ఉంటుంది. అదే భావన స్ఫురింపస్తూ రాజమాత దగ్గర ఒక రిలీఫ్ ఉంటుంది, భీష్ముడి దగ్గర ఒక నిస్సహాయత, అయిష్టత. పాండు ముఖంలో అన్న పట్ల ఎన్నో రోజులుగా అన్న కంటే తానే ఎదురు చూశాడేమో అన్న రాజ్యాభిషేకం కోసం, కాబట్టి చాలా ఇష్టంతో ఒక సంతోషం. ఇక ధృతరాష్ట్రుడి ప్రాణాలు సైతం రానున్న అధికార దర్పంతోనే. ముందుగా రాజమాత తన స్పీచ్ ఇస్తుంది. ఇన్నాళ్లకి హస్తినా సింహాసనం తన ప్రభువుకి ప్రాప్తిస్తోంది, దానికోసం పుట్టాడు ధృతరాష్ట్రుడు అన్న లెవెల్లో. అందు తను చాలా సంతోషంగా ఉందని, ఇన్నాళ్ళు తాను భీష్ముడు ఆ భారం మోసామని, ఇక రిలాక్స్ అవుతామని అంటుంది. అందరూ గాంధారి, సుఖద సహా అందరూ ప్రసన్నంగా ఉంటే శకుని మాత్రం గంభీరంగా ఏదో అశుభాన్ని అంచనా వేస్తున్నట్టుగా ఉంటాడు. తొలిసారి అప్రియమైన అసైన్మెంట్ నిర్వహించి నిర్వహించవలసి వచ్చిన తడబాటు సంసిద్ధతల మధ్య విదురుడు కొంత సందిగ్ధతలో ఉంటాడు. ఇక అలాంటి సమయంలో భీష్ముడు రాజ ఖడ్గాన్ని ధృతరాష్ట్రుడికి ఇవ్వనుగా నిర్ణయాన్ని తీసుకున్న స్థిరమైన కంఠంతో ఆగండి పెద్దన్నయ్య అంటాడు. రాజమాత అపశకునం ఎందుకిలా అంటూ విదురుని ప్రశ్నిస్తే విదురుడు, మన్నించండి రాజమాత, జన్మదాహ అంధుడు రాజు కాజాలడు, అది అధర్మం అంటాడు. అభ్యంతరం అంటే చెప్పడం మంత్రిగా తన కర్తవ్యం అని, కొద్ది క్షణాల ముందే తాను ఆ విధంగా శపథం చేశానని అంటాడు. రాజమాతకి తొలిసారిగా తన మాటకు చుక్కెదురైంది. ఆ అసహనంతోనే ఏమిటి విపరీత చేష్ట అంటుంది. విదురుడు స్థిరంగా నిర్భయంగా ఇది చేష్ట కాదు, విపరీతము కాదు, జన్మత జన్మతః నేత్రహీనుడు రాజు కావడం అధర్మం, ధర్మ విరుద్ధం. ఒక్కోసారి ధర్మం కఠినంగా ఉంటుంది, ప్రజాక్షేమం కోసం వ్యక్తుల బలిదానాలు కోరుతుంది అనంటే రాజమాత ముందెందుకు చెప్పలేదు అని అంటుంది. ముందెందుకు ఎలా చెప్తాడు? అప్పుడు విదురుడి మంత్రి అధికారం ఉందా? అప్పుడు అతడు ఒక వ్యక్తి, అందున అనుజుడు, అలాంటప్పుడు అతడు ఎలా చేస్తాడు? ఆ లాజిక్ ఎవడి దగ్గర ఉండదు. అంటే ఇప్పుడైతే మంత్రిగా చెప్పడం అతని పదవీ ధర్మం, దీన్నే ప్రస్తావిస్తూ విదురుడు ధర్మం వ్యక్తి స్థాయిని బట్టి మారుతుంది అని అంటాడు. మరింత వివరణ విదురుడు ఇవ్వకముందే అతనికి ఆ సమయం ఇవ్వకుండా మొత్తం సన్నివేశాన్ని తన గ్రిప్ లోకి తీసుకుంటే, ఎందుకంటే అవతలి వాళ్ళు ఆ రాజకుటుంబీకులందరూ ఒక ధర్మ సంకటంలో ఉన్నారు, ఒక అయోమయకు వచ్చారు. వీడు ముందే షార్ప్ గా ఉన్నాడు, వెంటనే సన్నివేశాన్ని హైజాక్ చేస్తాడు. విదురుడేమో వ్యక్తి స్థాయిని బట్టి ధర్మం మారుతుందన్నాడు. ఆ మాట వదిలేస్తే ఇప్పుడు గనక కొంతమంది కొంత ఎదిరి పక్షం వాళ్ళ మాటల్ని ఎడిట్ చేసి మార్పు చేర్పు చేసి కొన్ని వదిలేసి కొన్ని కలిపేసి ఇలా మాట్లాడుతూ ఉంటారు చూసా, అదే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వెంటనే ఒక దడాయింపు గొంతుతో ధర్మం మారుతుందా అని ఈ వాదన మొత్తాన్ని దురాక్రమణ చేస్తూ ధర్మం మారుతుందని మొదటిసారి వింటున్నాను. బహుశా హస్తినాపురం యొక్క ప్రత్యేకత అదేనేమో, హస్తినాపురం పట్ల అతడికి ఉన్నటువంటి ఆ కోపం దుగ్ధ కనిపిస్తాయి అన్నమాట. విదురుని మాటల్లో సబ్జెక్టివ్ టు సిట్యుయేషన్, వ్యక్తిని బట్టి అన్న మాటని పూర్తిగా వదిలేసి దాన్ని హైజాక్ చేసి ఇక్కడ ధర్మం మారటం అనే అధర్మం నడుస్తుంది అన్న హడావుడి మొదలెడతాడు. ధృతరాష్ట్రుడికి ఒక సపోర్ట్ దొరికినట్లయింది. ఈ హైజాక్ రచ్చని ఆపడానికి భీష్ముడు ప్రయత్నిస్తూ మా కుటుంబ విషయం మీరు కల్పించుకోవద్దు అంటే సోదరి గురించి సోదరుడు మాట్లాడడం అతడి హక్కు, అది వదిలేస్తాను అన్నట్టుగా. వీళ్ళేమో ఈ ఇష్యూ ఎదుర్కొంటున్న అయోమయంలో ఉన్నారు. వీడు రెచ్చిపోతూ శకుని నిజానికి సోదరి గురించి మాట్లాడే అతడికి ఏం హక్కుంది? సోదరిని కన్యాదానం చేశాడు, దానం చేసిన తర్వాత వస్తువు అది కాదు. ఒకవేళ ఆమె సహాయం కోసం అతన్ని ఆశ్రయిస్తా అప్పుడు అతని వ్యవహారంలో వేలు దూర్చొచ్చేమో గాని ఈ రెండు కుటుంబాలకి ఒక్కసారి పిల్లని ఇచ్చేసాక ఆమె అత్తింటి వ్యవహారంలో వీళ్ళంతట వీళ్ళు జోక్యం చేసుకోవడం అన్నది తప్పు, అది శ్రేయస్కరం కాదు. కానీ లాజిక్ అక్కడ మిస్ అవుతుంది. భీష్ముడు కానీ రాజమాత ఆవిడ అసలు లాజిక్ లెస్, స్వార్థి, అధికార కాంక్షితాలు తప్పితే భీష్ముడు, విదురుడు, ఇంకా కృపాచార్యుడు వీళ్ళంతా కూడా హఠాత్తుగా ఏర్పడినటువంటి ఈ కల్లోలాన్ని ఎదుర్కొండే దగ్గర ఉంటారు కాబట్టి ఈ సరైన లాజిక్ ని చెప్పలేకపోతారు. అది ఎక్కువ ఎంత బలాన్ని ఇస్తుందంటే తన మాటల దాడితో ఈ చర్చని రచ్చ చేసి విషయాన్ని హైజాక్ చేసి పారేస్తాడు. నిజానికి తను అతిథి, తను నథింగ్ అయినా కూడా అలాంటి చోట, ఎందుకంటే ధృతరాష్ట్రుడి పదవి పట్ల ఉన్నటువంటి వ్యామోహం ఇతడికి బాగానే అర్థమైంది కాబట్టి ధృతరాష్ట్రుడి ప్రాపు కోసం సోపానాలు పేర్చుకోవడం మొదలెట్టేస్తాడు. ఇప్పుడు శకుని వ్యంగ్యము గురి విదురుడి పట్ల, జ్ఞానానికి, ధర్మానికి, వాటితో కలిగే అధికారానికి ద్వేషి శకుని. విదురుడు వెంటనే తమ్ముడిగా పెద్దనయ్యలో నాకే లోపము తోచదు, కానీ మంత్రిగా అయితే నేను ప్రేమలకి అతీతంగా ధర్మాన్నే చెప్పాలి అంటూ క్లారిటీ ఇచ్చిన రాజమాతకి జ్యేష్ఠత్వం జ్యేష్ఠత్వం జ్యేష్ఠత్వం. మరి అదే భీష్ముడి పట్ల జ్యేష్ఠత్వాన్ని వదిలేసిన మాట ఈవిడికి క్షణమాత్రం కూడా గుర్తురాదు. కాబట్టి అతడు జ్యేష్ఠుడు కదా, కాబట్టి అతడికే దక్కాలి అని అంటే విదురుడు అందరూ సమానంగా జనిస్తే జ్యేష్ఠత్వం కరెక్టే, సబబే. కానీ ఇప్పుడు ఒక చక్కని పోతాడు, ఆషాఢం ముందే పుట్టిన తర్వాత వచ్చే శ్రావణాల్లో వర్షం ఎక్కువ గనక ప్రజలకు లాభం ఎక్కువ గనక శ్రావణానికే ప్రాముఖ్యత, పండగలన్నీ శ్రావణంలో ఉంటాయి, ఆషాఢంలో ఏముండవు కదా. కాబట్టి ఈ పోలిక చెబుతూ వయస్సు గుణాల్లో ఏదో ఒకటే ఎంచుకోవాల్సి వస్తే గుణానికే ప్రాధాన్యత. దానవీర శూరకర్ణలోని చెత్త డైలాగులకన్నిటికీ చాలా స్పష్టమైన జవాబు. పాండు ధృతరాష్ట్రంలో ఇద్దరు సమానంగా జనించలేదు, ఒక అంగవైకల్యంతో జనించారు కాబట్టి జ్యేష్ఠుడైనా కానీ ధృతరాష్ట్రుడికి యోగ్యత లేదు. కాబట్టి గుణాలకే ప్రాధాన్యత, సంపూర్ణుడు కాబట్టి పాండుకే. ఈ విషయం తదుపరి వచ్చేట్లయితే పాండు రాజు అయినప్పుడు పాండు యొక్క పుత్రుల్లో జ్యేష్ఠుడు ఎవడో ధర్మరాజు. చివరికి కార్యనిర్వాహక రాజు అయినటువంటి ధృతరాష్ట్రుడి పుత్రుడు ధర్మరాజు, దుర్యోధనుడు ధర్మరాజు పోల్చిన ఇద్దరు సమానమే, ఏ అంగవైకల్యం లేరు. వయస్సులో ధర్మరాజు పెద్ద, గుణాల్లో అయితే అసలు ధృతరాష్ట్రుడి కొడుకు దుర్యోధనుడు ధర్మరాజు యొక్క దరిదాపుల్లో కూడా ఉండడు. అలాంటి చోట రాజ్యాధికారం ప్రజా శ్రేయస్సు కోసం అయితే ఎవరికి దక్కాలి? మొదట ఈ అన్యాయం దేవవ్రతుడి పట్ల జరిగింది, భీష్ముడి పట్ల. ఆ పాప కర్మ ఫలం ఈ వంశాన్ని వెంటాడింది. కాబట్టి చాలా స్పష్టంగా చెబుతూ విదురుడు పులిపాలు స్వర్ణ పాత్రలో తప్ప లోహ పాత్రలో నిలవ్వు, అలాగే రాజ్యార్హత సంపూర్ణుడికే గాని అసంపూర్ణుడికి లేదు. ఇక్కడ వయసు ప్రాముఖ్యం కాదు.
శరీరంలో అంగవైకల్యం లేకుండా ఇద్దరూ సమంగా పుట్టి ఉంటే అప్పుడు ధృతరాష్ట్రుడై ఉండేవాడు. ఇప్పుడు అలా కాదు కదా పరిస్థితి అంటూ చాలా స్పష్టంగా చెబితే, కానీ శకుని పరోక్ష పరోక్షంగా ఇచ్చిన మాటల మద్దతుకి తన కుద్రత తోడై చెలరేగిన ధృతరాష్ట్రుడు అసంపూర్ణున్నా నేను అసంపూర్ణున్నా అంటూ తగవుకి తెగబడతాడు. తదుపరి సన్నివేశం ఎంత దూకుడుగా, ఎంత అన్కంట్రోలబుల్ గా వెళ్ళిపోతుందో మనం తరువాతి వీడియోలో వీక్షిద్దాం. మీకు నచ్చితే పది మందికి ప్రచారించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడియో వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ హరి ఓం.